హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా పిల్లలకి ఎంతో ఇష్టమైన కేక్ పుడింగ్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ కేక్ వచ్చేసి మనకి చాలా యమ్మీగా ఉంటుంది. పిల్లలు దీన్ని ఒక్కసారి మీరు ట్రై చేశారంటే ఎంతో ఇష్టపడుతూ తింటారనమాట. ఈ కేక్ వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉంటుంది. దీంట్లో ఒక ఈనో కానీ లేకపోతే ఒక బేకింగ్ సోడా కానీ ఏమీ అవసరం లేకుండా ఓన్లీ ఇంట్లో ఉండే పదార్థాలతోనే మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూసారుగా ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో మీకు తెలుస్తుంది. ఓకే, ఇప్పుడు మన రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పంచదార వేసుకుని ఒక రెండు డ్రాప్స్ వరకు వాటర్ కూడా వేసుకోవాలి. దీన్ని ఒక క్యారమిల్లా తయారు చేసుకోవాలన్నమాట. క్యారమిల్ అంటే మనకి మంచిగా పాకం వచ్చేంత వరకు, ఇలా ఎర్రగా పాకం వచ్చేంత వరకు ఇలా కలుపుతూ తిప్పుతూ ఉంటే ఒక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్కి అలా మనకి అయిపోతుంది. ఈ క్యారమెల్ని శుభ్రంగా ఒక బాక్స్లో తీసేసుకుని వేడిగా ఉన్నప్పుడే బాక్స్కి అప్లై చేసుకోవాలి. మొత్తం వార్లు లేకుండా కింద మొత్తం అంచు అంచులు కూడా మొత్తం క్యారమెల్ అంతా బాక్స్కి ఇలా అప్లై చేసేసుకోవాలి. మీకు మళ్ళీ వేడిగా అయిపోయినట్లయితే గిన్నెను ఒకసారి గ్యాస్ పొయ్యి మీద పెట్టుకుని ఒకసారి వేడి చేసుకున్న మీకు మొత్తం అప్లై అయిపోతుంది, పలుచగా అయిపోతుంది కాబట్టి. చూసారా నేను ఎలా అప్లై చేస్తానో మీరు కూడా మొత్తం గిన్నెకి అనేది అలా అప్లై చేసేసుకోండి. మొత్తం ఖాళీ లేకుండా మొత్తం బాగా అంటుకోవాలి. అలాగే ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకుని దాంట్లోకి ఒక నాలుగు బ్రెడ్ స్లైసెస్ అనేది వేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని వేసుకుంటే మనకి ఏంటంటే ఈజీగా మిక్సీ అనేది పడుతుందన్నమాట. అలాగే ఇవి ఇలా వేసుకున్న తర్వాత వీటిని బాగా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు రెండు కోడిగుడ్లు కూడా వేసుకుని మంచిగా దాంట్లో వేసేసుకోవాలి. రెండు కోడిగుడ్లను కొట్టేసుకుని అలాగే దాంట్లోకి ఒక హాఫ్ కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. ఈ మూడు వేసుకున్న తర్వాత మనం వేసుకోవాలంటే వెనీలా ఎసెన్స్ వేసుకున్నా బాగానే ఉంటుంది, లేదు మాకు ఇంట్లో అనుకుంటే రెండు ఇలాచీలు వేసుకున్నా బాగానే ఉంటుంది. నేనైతే ఇలాచీ వేసాను. అలాగే ఒక కప్పు వరకు పాలు వేసుకోవాలి. ఇవి పచ్చి పాలు వేసుకుంటే సరిపోతుంది, కాచి చల్లార్చాల్సిన అవసరం లేదు. వీటన్నిటిని కూడా మెత్తగా మనం మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ అలా మనం మెత్తగా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది చూసారా ఎంత మెత్తగా అయిందో, ఇది ఎంత మెత్తగా పట్టుకుంటే అంత మంచిది. ఇప్పుడు దాన్ని మనం ముందుగా క్యారమెల్ బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్లోకి స్ట్రైనర్ తోటి వడగట్టేసుకోవాలి. ఇప్పుడు మొత్తం దీన్ని డిమోల్ బాక్స్లో ఆవిరికి పెట్టేసుకోవాలి. కింద వాటర్ వేసాను నేను, వాటర్ వేసి కింద గిన్నె పెట్టి దాంట్లోకి చేస్తాను. చూసారా ఒక ట్వంటీ మినిట్స్ ఇలా ఉడికించిన తర్వాత మనకి ఎంతో టేస్టీ అండ్ ఈజీ కేక్ అనేది రెడీ అయిపోతుంది. దాన్ని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో ఉంచేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్లో ఉంచేసుకుని తర్వాత తీసి ఇలా మనం కేక్ అనేది చాక్తో కోసుకుని డిమోల్డ్ చేసుకోవాలి. మొత్తం రౌండ్గా చాక్తో అనేది నీట్గా కట్ చేసుకోవాలి. దీనికి ఏం పెద్ద పని అవసరం లేదు, మనకి ఈజీగానే వచ్చేస్తుంది.
ఇప్పుడు మనం డిమోల్డ్ చేసేసుకుంటే సరిపోతుంది కేక్ అనేది. మనకి ఎంతో టేస్టీ అండ్ ఈజీ అనే కేక్ అనేది చూసారా ఎంత బాగా రెడీ అయిపోయిందో. మనం క్యారమెల్ రెడీ చేసాం కదా, క్యారమెల్ అనేది పైకి పుడ్డింగ్కి చాలా బాగా వచ్చింది కదా ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇంకా ఏమైనా వంటకాలు కావాలంటే నాకు కామెంట్ చేయండి. అలాగే మీరు ముందుగా ఇప్పుడే నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే. చూసారుగా ఎంత ఈజీగా కట్ అయిపోతుందో. ఇది పిల్లల మా ఇంట్లో అయితే మాత్రం మా పిల్లలు చాలా ఇష్టంగా తినే కేక్ ఇది. మీకు కూడా నచ్చుతుందని చెప్పి ఈ రెసిపీ చేశాను. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎంతో ఈజీ అండ్ టేస్టీగా అయిపోతుంది. మీకు ఓన్లీ ఇంట్లో ఉండే వాటితోనే ఇవ ఎటువంటి బయటికి వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం అండి. ఇవన్నీ మనం ఈ కేక్ తయారు చేసుకునేవన్నీ మనకి ఇంట్లోనే మ్యాక్సిమం ఉంటాయి కదా. Bye friends.